ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7వ వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. దేవుని వాగ్దానము మీతో చెబుతున్న మాట ఏమిటంటే, కారణము లేకుండా మీరు అవమానపరచబడితే దానికి ప్రతిగా దేవుడు మిమ్మలను రెట్టింపైన ఘనతకు పాత్రులైన మనుషులుగా మిమ్మలను మారుస్తారు. యోసేపు జీవితంలో దానిని మనము చూడవచ్చు. చేయని నేరము కొరకు అతడు తన యజమానుని ఇంట అవమానముతో తలదించుకున్నాడు. తల్లిలాంటి యజమానురాలైన ఆ పోతీఫర్ అనేటువంటి మనిషిని భార్య అతని మీద అపనిందను వేసింది. ఈ హెబ్రీయ బాలుడు నన్ను చెరపటానికి వచ్చాడని అపనిందను ఆయన మీద వేసింది. దైవజనుడు ఎంతో కృంగిపోయినాడు. మౌనముగా ఆమె మీద ప్రతినిందను వేయక అక్కడ ఆయన అవమానంతో చితికిపోయినాడు. ఉన్నత దేవుడు తన దాసునితో కూడా ఉన్నాడు గనుక అతని విశ్వాసమును కాపాడిన దేవుడు, అతని నమ్మకమును ఆశీర్వదించిన దేవుడు, ఎన్నో అవమానములు అపనిందలు తట్టుకుని నిలిచిన తన దాసుణ్ణి ఆ దేశం యొక్క అధికారిగాను అధిపతిగాను రాజు తరువాత సర్వాధికారము కలిగినటువంటి మనిషిగా దేవుడు అతన్ని ఘనపరిచినాడు. నువ్వెక్కడైతే అవమానపరచబడ్డావో, ఏ దుర్మార్గులు కారణమే లేకుండా నీ మీదకు చెలరేగినారు, నిన్ను అవహేళన చేయాలని కంకణము కట్టుకున్నారు, నలుగురు మధ్య నిన్ను తలదించుకునేటట్లు అవమానపరిచినారు, బాధపడబాకు. దేవుడు అంటున్నాడు, నీ అవమానమునకు ప్రతిగా నేను నిన్ను రెట్టింపు ఘనతకు కారకునిగా చేస్తానన్నాడు. అది నీవు నీ గృహములోనైనను నీ ఉద్యోగము చేసే స్థలములోనైనా ఎక్కడైనా సరే నువ్వు అవమానపరచబడిన పరిస్థితులోనే దేవుడు నిన్ను ఘనపరిచి, నిన్ను హెచ్చించి, నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైనటువంటి మనిషిగా ఆయన నిన్ను మార్చగలిగిన గొప్పవాడు. కనుక దేవుని బిడ్డలారా, విచారపడకండి, దిగులు చెందకండి.
అవమానపరచబడ్డామే, అపనిందల పాలైనామే అని వేదన పడకండి. గొప్ప దేవుడు మీకు తోడుగా ఉండి మీ అవమానమునకు ప్రతిఫలముగా మీకు గొప్ప ఘనతనిచ్చి ఎవరైతే మిమ్మలను అవమానము చేయాలని అనుకున్నారో వారు మీ ఎదుట వచ్చి సాగిలపడునట్లు, గడగడ వణుకున్నట్లు ఆయన చేయును. యేసుని అవమానపరిచి శిలువ మరణమునకు అప్పగించినాడు. ఆయన సర్వాధికారి అయిన దేవునిగా హెచ్చింపబడి పరలోకమునందు గొప్ప దేవుని మహిమ కీర్తికి పాత్రుడైనటువంటి వాడుగా నిలబడి ఉన్నాడు. నిన్ను కూడా నీవు దేవునికి సమర్పించుకో, బాధపడబాకు. నీ అవమానమునకు ప్రతిగా దేవుడు నీకు రెట్టింపు ఘనతనిచ్చి ఆశీర్వదించునుగాక. నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించు. గనుడా, నీ బిడ్డలు అవమానముతో చితికిపోయినారు. వారి అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను వారికి అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.